South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మొన్న పన్నెండవ తారీఖున అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ ప్లేన్ ఇన్సిడెంట్ ఎవ్వరు కూడా మర్చిపోరు. ఎందుకంటే అతిపెద్ద ఇన్సిడెంట్ ఇది. ఎందుకంటే అందులో ప్రయాణిస్తున్నటువంటి రెండు వందల నలభై రెండు మందిలో, అంటే క్రూ కావచ్చు, అందులో ఉన్నటువంటి ప్యాసింజర్స్ కావచ్చు, అందరూ కూడా ఫస్ట్ ఏమేం చేసారంటే అందరు కూడా చనిపోయి ఉంటారు అని. కానీ ఒకే ఒక్కడు మృత్యుంజయుడుగా బయటికి నడుచుకుంటూ వచ్చిండు, సీట్ నెంబర్ లెవెన్ ఏ. ఆయన ఒక్కైనా తప్పించి పూర్తిగా ఆ బోయింగ్ విమానం, ఎయిర్ ఇండియాకి సంబంధించిన బోయింగ్ విమానం సెవెన్ ఎయిట్ సెవెన్ పూర్తిగా బీజే మెడికల్ కాలేజ్ మీద కుప్పకూలడం, పడిపోవడం అయితే జరిగింది. అందులో ఉన్నటువంటి ఇంధనం మనకు తెలుసు, లక్ష లీటర్లు. లక్ష లీటర్ల ఇంధనం ఒకేసారి ఆ పై నుంచి కిందికి పడిపోవడం, సో పెద్ద బ్లాస్ట్ జరగడం, ఈ రెండు వందల నలభై ఒక్క మంది కాలి బూడిదైపోయిన పరిస్థితి. అట్లాగే ఈ బీజే మెడికల్ కాలేజ్ మీద ఈ విమానం పడింది కాబట్టి అప్పుడు లంచ్ టైం, ఎందుకంటే ఒంటి గంట నలభై రెండు నిమిషాల ప్రాంతంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు చాలామంది పాపం మెడికోస్ వాళ్ళ లంచ్ టైం కాబట్టి చాలామంది అక్కడికి వచ్చి లంచ్ చేస్తున్నారు. వాళ్ళకు తెలియకుండానే ఈ జూనియర్ డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ అందులో కాలి బూడిదైపోయినరు. ముప్పై ఐదు ఆరు ముప్పై ఆరు మంది అని ఒక లెక్క. సో దీన్ని బట్టి అంటే ముప్పై సెకండ్లు టేకాఫ్ అయిన ముప్పై సెకండ్లోనే అక్కడే ఈ ఎయిర్పోర్ట్కి, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి ఆనుకొని ఉన్నటువంటి ఈ బీజే మెడికల్ కాలేజ్కి సంబంధించిన స్టూడెంట్స్ పాపం వాళ్ళకేమీ తెలియదు అన్నట్టు అనుకోకుండా ఈ విమానం వచ్చి వాళ్ళ మీద పడిపోవడం. ఆ తర్వాత ఇది బిల్డింగ్ మంచి కాంక్రీట్ బిల్డింగ్, అది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఇట్లాంటిది ఏదో వచ్చి మన మీద పడిపోతుంది. అసలు నాకు తెలిసి అయితే అసలు ఏం పడింది అనేది కూడా కొద్ది క్షణాల వరకు వాళ్ళకి అర్థం కూడా కాలేదచ్చు. ఒక్కసారి మంటలు చెలరేగడం, అది ఫైవ్ స్టోర్డ్ బిల్డింగ్. సో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో చాలామంది కూడా ఇంకా ఆ మెడికోస్ ఆ కాలేజ్లో అండ్ అట్లాగే వాళ్ళ హాస్టల్ రూమ్స్లో వాళ్ళు అక్కడ ఉన్నారు. ఒక్కసారిగా ఈ బ్లాస్ట్ ఎంత పెద్ద సౌండ్ వచ్చింది, తర్వాత మంటలు చెలరేగడం, ఇదంతా కూడా అర్థం కాని సిట్యుయేషన్లో దాని నుంచి ఎట్లా ఎస్కేప్ కావాలి అన్న దాంట్లో మనం చూస్తున్న ఈ వీడియో వైరల్గా మారిపోయింది. Because అందులో ఈ Medical Students బయటకి, అంటే ఆ బిల్డింగ్ పైన second floor, fifth floor, third ఫ్లోర్కి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో, మెడికోస్ ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి ప్రాణాలని కాపాడుకోవడానికి దుంకే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారిపోయింది. ఆ క్షణాన నిజంగా అసలు బతుకుతామా లేదా తెలీదు. ఆ five floor or three floor two floor పైనుంచి దూకితే ఏమైపోతామో తెలీదు, ప్రాణాలు ఉంటాయా తెలీదు, పోతాయా తెలీదు. కానీ అప్పుడున్నటువంటి పానిక్ సిట్యుయేషన్లో ఇది తప్పించి ఇంకా ఏం తోచదు ఎవరికైనా. ఒకవైపు ఏమో పూర్తి స్థాయిలో మంటలు అట్లా అట్లా స్ప్రెడ్ అవుతూ వాళ్ళు ఉన్నటువంటి రూమ్ దాకా వచ్చేస్తున్నాయి. కొంతమంది దూకాలా వద్దా, అసలు ఇక్కడ ఉంటేనేమో ప్రాణాలు పోయేలాగా ఉన్నాయని వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే మంటలు వ్యాపిస్తూ వస్తున్నాయి. అంత లక్ష లీటర్ల ఇంధనం మండిపోతుంటే డెఫినెట్లీ ఆ ఇంధనంతోనే ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ అట్లా అట్లా అంటుకుంటూ అంటుకుంటూ చాలా మట్టుకి ఆ హాఫ్ ఆఫ్ the బిల్డింగ్ని అట్లా ఆక్యుపై చేస్తూ వచ్చింది. ఎందుకంటే రెస్క్యూ టీం రావడానికి కొద్దిగా టైం పడుతుంది కదా. సో బ్లాస్ట్ జరిగినప్పుడు ఈ పిల్లలు ఎవరైతే ఉండనో వాళ్ళ వాళ్ళు కాపాడుకోవడానికి ఏమీ అర్థం కాకుండా వాళ్ళ రూమ్లో ఉన్నటువంటి కర్టెన్సో బెడ్షీట్సో వాటిని అటాచ్ చేసి కిందికి అట్లీస్ట్ ఒక టూ ఫ్లోర్స్ వరకైనా ఆ బెడ్షీట్ పట్టుకొని కిందికి దిగచ్చు. ఆ తర్వాత దూకినా దూకొచ్చు, ఇక కాలో చెయ్యో ఇంకేమవుతుందో, ఇరుగుతుందో, పోతామో ఉంటామో తెలియదు. కానీ అప్పుడు వాళ్ళకు తోచింది అదే, పైనుంచి కిందికి దిగడానికి కొంతమంది అయితే ఆ గ్రిల్స్ పట్టుకొని కిందికి దిగడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇట్లా చాలా విజువల్స్ అయితే బయటకు వస్తున్న పరిస్థితి. సో ఆ మెడికోల వీడియో ఇప్పుడు ఏదైతే బయటకు వస్తుందో, ఒకవైపు మనం మంటల్ని చూస్తున్నాం, ఇంకోవైపు ఏమో పాపం ఈ doctors, junior doctors, senior doctors ఎవరైతే ఉన్నారో వాళ్ళు కిందికి దూకే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్గా మారిపోయింది. సో ఇట్లా అహ్మదాబాద్కి సంబంధించిన విమానం ఇన్సిడెంట్లో కోకొల్లలుగా వీడియోస్ బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కటి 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 బయటకు వస్తుంటే అసలు ఈ ఇంత భయానకమైన పరిస్థితిని ఎదురు ఎదుర్కొన్నారా వీళ్ళంతా కూడా. ఈ బీజే మెడికల్ కాలేజ్ కాలేజ్కి సంబంధించిన స్టోరీస్ అయితే కోకొల్లలు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా కూడా ఇంకా కూడా పాపం వాళ్ళ మృతదేహాలు దొరకట్లేదు. డెబ్భై గంటలు దాటిపోతోంది. అంటే మొన్న పన్నెండో తారీఖు జరిగింది, ఈరోజు మనం ఉన్నది పదిహేడో తారీఖు. డెబ్బై గంటలుగా వాళ్ళ డిఎన్ఏ టెస్టులు చేస్తే కానీ ఒక్కో మృతదేహాన్ని వాళ్ళు అప్పగించే సిచ్యువేషన్ లేదంటే మీరు అర్థం చేసుకోండి. సో ఎంత వాళ్ళ బాడీస్ని గుర్తుపట్టరానంతగా భయంకరంగా మారిపోయినాయి. అసలు పూర్తిగా బూడిద తప్పించి ఏమీ కనిపించట్లేదు. మాడి మసైపోయిన మృతదేహాలు ఎన్నో. ఇంకా కూడా కొంతమంది మా వాళ్ళు కనిపించట్లేదు ఇట్లాంటి కంప్లైంట్స్ కూడా వస్తున్నాయట. అట్లాగే ఇప్పుడు ఈ విమానంలో ప్రయాణించిన వాళ్ళ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటే ఆర్నమెంట్స్ వేసుకొని కొంతమంది వెళ్తూ ఉంటారు. ఒక ప్యాసింజర్ అయితే నాలుగు నుంచి ఐదు తులాల బంగారం ఆమె ఒంటి పైన ఉండనంట. సో వాళ్ళ వాళ్ళు వచ్చి మరి మా పర్సన్ ఎవరైతే ఉండనో ఆమె నాలుగు నుంచి ఐదు తులాల బంగారం ఉంది ఆమె ఒంటి పైన ఏంటి అని అన్నప్పుడు వాళ్ళు పోలీస్ వాళ్ళు నిజంగానే నిజాయితీగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పిండ్రు. ఎందుకంటే వాళ్ళు ఫైండ్ అవుట్ చేసిర్రట ఆ గోల్డ్ ఎక్కడైతే పాపం ఆమె మృతదేహం అయితే పూర్తిగా కాలి బూడిదైపోయింది, అక్కడ మాత్రము ఆమె బంగారం ఆమె బిలాంగింగ్స్ ఏవైతే ఉండనో ఎస్ మీరు చెప్పిన ఆనవాళ్ళు ఇగో ఇక్కడ దొరికినాయని వాళ్ళకి తీసుకొచ్చి అప్పచెప్పిరట. సో ఇది ఒక రకంగా మంచి పరిణామమే. కానీ ఇట్లా ఎంతోమంది ప్యాసింజర్స్కి సంబంధించిన గోల్డ్ మిస్ అయింది, మా వాళ్ళ వాళ్ళు ఇదేసుకున్నారు అదేసుకున్నారు అది పెట్టుకున్నారు ఇది పెట్టుకున్నారు, వాళ్ళ దగ్గర ఇది ఉండే అది ఉండే, ఇట్లా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయట. అవి ఏం రికవర్ అవుతాయో ఏంటో తెలియదు. కానీ ఫస్ట్ అయితే వాళ్ళ వాళ్ళని ఎవరైతే కోల్పోయినరో వాళ్ళ మృతదేహాల్ని డిఎన్ఏ టెస్ట్ చేస్తే కనీసం ఇంకా వాళ్ళ అఫ్కోర్స్ వాళ్ళ బాడీకి సంబంధించి ఏది అయితే మిగల్లేదు, పూర్తిగా ఖాళీ బూడిదైపోయింది కాబట్టి కనీసం ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ బూడిద ఏదైతే ఉంటుందో అదైనా ఇవ్వండి, కనీసం మా వాళ్ళని ఏదో టచ్ చేసిన ఫీలింగో లేకపోతే మా వాళ్ళది ఏదో అంత్యక్రియలు ప్రాపర్గా చేసిన ఫీలింగో మాకు కలుగుతుంది అని అక్కడ పాపం చాలామంది వాళ్ళ బంధువులు రోధిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి కోకొల్లలుగా స్టోరీస్ బయటకు వస్తున్నాయి. ముప్పై ఆరు మంది పాపం ఈ మెడికోలు చనిపోవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రెండు వందల నలభై ఒక్క మంది ఎవరైతే చనిపోయినరో వాళ్ళ బంధువుల ఆర్తనాదాలు కూడా అంతా ఇంత కాదు అని కూడా చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.